జనవరి ఇరవై ఆరు తెల్లవారుజాము. రఘు తన రెండు ఎకరాల పొలంలో చిన్న జెండాను పాతాడు. వాణి, పార్వతమ్మ అక్కడకు వస్తారు.
అత్తయ్యగారూ, చూశారా? వారు పొలంలో కూడా జెండా వందనం చేస్తున్నారు.
అవునమ్మా, రఘు ఎప్పుడూ ఒకటే అంటాడు. సరిహద్దులో ఉంటే శత్రువుల నుండి దేశాన్ని కాపాడతాం. పొలంలో ఉంటే ఆకలి నుండి దేశాన్ని కాపాడతాం. రెండూ దేశసేవలే.
అవునమ్మా, ఈ రిపబ్లిక్ డే రోజున మనం కూడా ఒక ప్రతిజ్ఞ చెయ్యాలి. మన రెండెకరాల్లో పండే పంటలో ఏ ఒక్కరికీ హాని చేసే రసాయనం ఉండకూడదు. అదే మన దేశానికి మనమిచ్చే గౌరవం.
ఇంటికి వచ్చాక ఊర్లో రిపబ్లిక్ డే వేడుకల శబ్దం వినిపిస్తుంటుంది.
అత్తయ్యగారు, ఈరోజు స్కూల్లో పిల్లలకి స్వీట్లు పంచుతారు కదా, మనం మన పొలంలో పండిన ఆర్గానిక్ బెల్లం, శనగలతో నువ్వులుండలు చేసి పంపిద్దామా? పిల్లల ఆరోగ్యం బాగుంటుంది.
మంచి మాట చెప్పావు కోడలా. మన దగ్గర డబ్బు తక్కువ ఉండొచ్చు, కాని పది మందికి మంచి చేసే గుణం ఉండాలి. రా, ఇద్దరం కలిసి చేద్దాం.
అత్తాకోడళ్ళిద్దరూ వంటింట్లో ఒకరికొకరు సాయం చేసుకుంటూ పిండి వంటలు చేస్తుంటారు. వారి మధ్య ఉన్న అనుబంధం చూసి రఘు మురిసిపోతుంటాడు.
రఘు, నీ రెండెకరాలు అమ్మేయ్. పక్కనే ఫ్యాక్టరీ వస్తోంది. నీకు కోట్లొస్తాయి. నీ కొడుకు చదువుకి, మీ అమ్మ మందులకి ఇబ్బంది ఉండదు.
ముందుకు వచ్చి, ఒరే అబ్బాయ్, ఈ భూమి కేవలం మట్టికాదు, మా తాత ముత్తాతల ఆస్తి. ఈ కోడలు వచ్చినప్పటి నుండి ఈ నేలని కన్నతల్లిలా చూసుకుంటోంది. కోట్లిస్తామంటే అమ్ముకోడానికి మేము వ్యాపారులం కాదు, రైతులం.
అవునండి, ఈ రిపబ్లిక్ అంటే అర్థం స్వేచ్ఛ. మా నేల మీద పండించే స్వేచ్ఛను మేము అమ్ముకోము.
స్కూల్లో జెండా వందనం పూర్తయ్యాక హెడ్మాస్టరు రఘు కుటుంబాన్ని వేదికపైకి పిలుస్తారు.
ఈ రోజు మన ఊరికి ఒక గర్వకారణముంది. రఘుగారు మాజీ సైనికుడుగా దేశాన్ని కాపాడారు. ఇప్పుడు రైతుగా మన ఊరి పిల్లలకు విషంలేని ఆహారాన్ని అందిస్తున్నారు. వారి భార్య వాణి, తల్లి పార్వతమ్మ కలిసి ఈరోజు పిల్లలందరికీ పౌష్టికాహారాన్ని పంచారు. వీరి కుటుంబం మన రిపబ్లిక్ డేకి అసలైన నిర్వచనం.
నాన్నా, ఈరోజు అందరూ నిన్ను అమ్మని మెచ్చుకుంటే నాకు చాలా గర్వంగా అనిపించింది.
నాన్నా సూర్యం, రాజ్యాంగం మనకు హక్కులే కాదు, బాధ్యతలు కూడా ఇచ్చింది. మన బాధ్యతేంటంటే మన కష్టంతో నలుగుర్ని సంతోషపెట్టడం.
అత్తయ్యగారు, చూశారా, మన రెండెకరాల పొలము ఈరోజు మనకు ఎంత గౌరవం తెచ్చిందో.
కోడలా, నీలాంటి ఆలోచనలు ఉన్న ఇల్లు, రఘులాంటి కష్టమున్న పొలముంటే ప్రతిరోజూ పండగే. ఇది కదా అసలైన స్వతంత్రం.
చూశారు కదా ఈరోజు కదా, తప్పకుండా మా ఉజ్జు ట్యూన్స్ని సబ్స్క్రైబ్ చెయ్యండి.